ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన భారాస సీనియర్ నాయకుడు, నాలుగవ వార్డు కౌన్సిలర్ భర్త యాకయ్య మృతికి సంతాపం వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా పేద కుటుంబమైన యాకయ్య కుటుంబ సభ్యులకు Mahabubabad municipal chairman doctor Palvai Rammohan Reddy, vice chairman Marneni Venkanna, Bharasa రాష్ట్ర నేత పర్కాల శ్రీనివాసరెడ్డి, యూత్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి చేతుల మీదుగా ఒక లక్ష రూపాయలను నేడు వార్డు కౌన్సిలర్ చల్లాల ఉమా యాకయ్యకు అందించి ముందు ముందు కూడా యాకయ్య కుటుంబానికి భారాస అండగా ఉంటుందని తెలిపారు.
వారి భర్త యాకయ్య గారు అకాల మరణం చెందడం వల్ల మన యొక్క లీడర్, మన ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, వారి ఓటర్ కూడా మన స్థానిక సంస్థల్లో వారు మన మురళి యాల మురళి గారికి ఫోన్ చేసి వారు మురళి ప్రయత్నం వల్ల ఇది ఒకటి వన్ ల్యాక్ అనేది వారు అనౌన్స్ చేసిన వారి సొంత ఖర్చులు వన్ ల్యాక్ ఇవ్వడం జరిగింది. వారికి వారి యొక్క యాకయ్య కుటుంబం తరఫున, అదేవిధంగా మహబూబాద్ భారాస తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసిన మా వైస్ చైర్మన్ గారు మానేని వెంకన్న గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు మురళి గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, కరుణాకర్ గారు, అదేవిధంగా శంకర్ గారు, అదేవిధంగా పిల్లి సుధాకర్ గారు, షరీఫ్ గారు, మీ అందరికీ ఈ యొక్క ఈ యొక్క వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా ఇంకేమైనా అవసరాలు ఉన్నా కూడా అందరం ఉన్నాము, డెఫినెట్గా మీకు చేస్తాం. అమ్మ అమ్మగారికి చెప్తున్నాము, పిల్లల చదువుల కానీ కానీ అది డెఫినెట్గా సహాయం చేసుకుంటూ ఇన్స్టిట్యూషన్స్లలో ఇది ద్రవ్య రూపేణా కాకపోయినా ఏదైనా పనులకు కూడా చేస్తామని తెలియజేసుకుంటాం.